ఈ మధ్య కొంతమంది మెసేజ్ చేస్తున్నారు, లేకపోతే ఫోన్ చేసేవాళ్ళు ఉన్నారు, లేకపోతే కొంతమంది కామెంట్ రూపాన కొన్ని కామెంట్ నేను చదువుతున్నాను. ఇట్లా వాళ్ళు పెట్టే ఫైనల్ పాయింట్ ఏంటంటే, ఇంత ముందులాగా అగ్రెసివ్గా లేదు, రెండోది కంటెంట్ కూడా అంత గ్రిప్పింగ్గా చెప్పలేకపోతున్నావు, ఏదో తడబాటు తడబాటుగా ఏదో చెప్పాలంటే చెప్తున్నావు కొన్ని కొన్ని వీడియోల్లో, తర్వాత వచ్చేసి లైక్ మరీ సాఫ్ట్ అయిపోయావు అనే కొంతమంది కామెంట్ల రూపాన్ని పెడతా ఉన్నారు. వాళ్ళందరికీ నిజంగా చెప్పాలి అనుకుంటే మీరు నా మీద చూపిస్తున్నటువంటి కన్సర్న్కి నేను కృతజ్ఞతగా మీ అందరికీ ఒక సమాధానం చెప్పాలనుకుంటున్నాను. Because ఏంటంటే ఓడిపోయాక ఎక్కువ ఆలోచనలు అనేవి నాకు ఎక్కువైపోయినాయి. Because ఏంటంటే ఎక్కడ ఏ లోపం జరిగింది, నా వంతుగా నేనేం చేయగలను అనే దాని మీద ఎక్కువ టైం అనేది నాకు కిల్ అవుతూ ఉంది. ఈ నిమిషం కూడా నాకు 24x7 నాకు ఇంకో పని లేదు. నాకు జగనన్న అంటే అంత పిచ్చి. జగన్మోహన్ రెడ్డి గారు వద్దు, నువ్వు నాకు నా గురించి నువ్వు ఏది మాట్లాడొద్దన్నా కూడా నేను మాట్లాడతా, అంత పిచ్చి నాకు. ఎందుకంటే ఇంకా ఆయన మీద ఉన్న నాకు మీ అందరికంటే కూడా, బహుశా అది మీ అందరికంటే కూడా నాకు అంత అభిమానం, నేను అంత అభిమానం ఆయన కోసం ఎలాగైనా చూపించుకోగలను. నాకు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఎక్కడ పోయినా ఏది అంతమందిలో ఉన్న ప్రేమగా మహేష్ అని పిలిస్తే నాకు అదే చాలు అనుకున్నా ఒకనొక టైంలో. అది నాకు ఆయన కల్పించాడు ఈరోజు. కానీ ఇప్పుడు కూడా నా ఆలోచన ఏంటంటే ఏం చేయగలం, ఎక్కడైనా మిస్ అవుతున్నానా అనే, ఇంకా ఏం చేయగలను అనే ఆలోచనతో ఎక్కువ కిల్ అవుతూ ఉంది. కాబట్టి నేను కంటెంట్ మీద వీటి మీద ఎక్కువ ఫోకసింగ్ చేయలేకపోతున్నాను. నాకు మీమ్ పేజీ చేయలేకపోతున్నానా, లేకపోతే ఇంకేదైనా చేయగలమా, లేకపోతే కొన్ని చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దానికి కౌంటర్ అటాక్గా యాక్షన్ అంటే కొంతమందిని రియాక్షన్లు ఇచ్చేది ఏమన్నా చేద్దామా, లేకపోతే ఇట్లా ఏదో చేద్దాము, ఏం మిస్ అయింది, ఈ సోషల్ మీడియాలో ఇంకొద్ది కొత్తగా ఏదైనా ట్రై చేద్దామా, ఈ ఆలోచనతో నాకు ఎక్కువ ఆ టైం అంతా కిల్ అవుతూ ఉంది. కాబట్టి నేను ఎక్కువ చేయలేకపోతున్నా. ఇంకోటి, ఇటువంటి ఈ భారతి గారిని ఇన్వాల్వ్ చేశారు. ఇటువంటి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళినప్పుడు అక్కడ పర్యటిస్తున్న క్రమంలో మిర్చి రేటు గురించి ఆయన మాట్లాడితే భారతి గారికి ఏం సంబంధం? ఇది చూడండి వాళ్ళు. అట్లా నిజంగా ఇట్లాంటి ముండా గొడుగులు ఉండంగా మనం ఏం చేయగలం? ఇంకెంతసేపు ఇదే రాదంతమా? వాళ్ళే రెచ్చగొడతారు, మనం రెచ్చిపోతే మళ్ళీ మీరే తప్పు చేశారని మనల్ని అంటారు. ఏం చేయగలం ఈ సోషల్ మీడియాలో కానీ, లేకపోతే ఇంతకుముందు భారతి పే అని చెప్పి ఒకటి తీసుకొచ్చి నీచాతి నీచంగా వాళ్ళు ప్రవర్తించారు. తర్వాత మనం మాట్లాడితే ఇదిగో వీళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా ఇది అని చెప్పి ఏం చేయగలం? ఈ ఆలోచనలు ఎక్కువ అవుతా ఉన్నాయి నాకు. Because ఎందుకంటే నా స్థాయికి నేను ఎక్కువ ఆలోచిస్తున్నానని మీరు అనుకోవచ్చు, కానీ నా మైండ్ సెట్ అలా ఉంటుంది. ఎక్కడో లోపం జరుగుతుంది, ఎక్కడో లోపం జరుగుతుంది, ఏం చేయగలం, ఏం చేయగలం, దీన్ని ఇంకా చాలా బాగా చేయాలి, వీటి గురించి ఆలోచిస్తే సగం టైం కిల్ అవుతుంది. ఇదిగో వీడు ఉన్నాడు, వీడి స్థాయికి భారతి గారిని అంత స్థాయి వీడు, వాడి పేరు సినిమా యాక్టర్, వాడి పేరు సమీర్ అనుకుంటా, భారతి గారిని వెక్కిరిస్తూ అన్నాడు. అంతెందుకు మొన్న లోకేష్ గారు వచ్చేసరికి ఏం మొన్న మేడం గారు వెళ్ళారంట సాక్షి ఆఫీస్కి, వాళ్ళు మాట్లాడతారు, మనం మాట్లాడకూడదు. నిన్న కూడా మంత్రి, ఈ మహిళా మంత్రి, అమ్మ భారతి మీ భర్త పిచ్చి ముదిరింది భారతి గారికి. ఆమెకి ఏం సంబంధం? ఆమె ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టారా? ఆమె ఎప్పుడైనా ఎక్కడైనా మాట్లాడారా? ఏ రోజైనా కానీ ఎవరినైనా విమర్శించారా? ఇది నిజంగా ఈ సినారియో ఇలాగే ఉంది. వీళ్ళందరి బుద్ధి ఎలా ఉందంటే హద్దు దాటి పరిధి దాటి ప్రవర్తిస్తారు, మనం ఏం చేయలేకపోతున్నామా అనే బాధ అయితే ఎక్కువైనా. తొక్క నా మీద కేసు అయితే ఏమైంది, ఏమన్నా మనం ఏమన్నా అధికారంలో రామా? తర్వాత ఏమన్నా నేను జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా నాకేమన్నా చేయను పో అది ఇది ఏమన్నా అంటాడా? ఏమంటాడు కదా. ఇప్పుడు నాన్న నా మీద ఏదైనా కేసు అయిందంటే లాయర్లు ఏమన్నా నాకేం తెలియని వాళ్ళ, లేదా మన పార్టీ అంత లీగల్ టీం నాకేం తెలియందా? దేని గురించి ఆపుతుంది అంటే I mean ఇదే. ఇంక నా ప్రాబ్లం ఏంటంటే మైండ్ సెట్ అంతా ఏం చేయగలం, ఏం చేయగలం, ఇంట్లో ఖాళీ కూర్చున్నా ఏదో కొత్తగా చేయాలి, ఏం చేయగలం, ఏం చేయాలి, ఇదే కిల్ అవుతా ఉన్నా మైండ్ అంతా. అక్కడ దీని మీద ఏమన్నా కాన్సన్ట్రేషన్ చేయలేక ఇటు ఏం చేయగలం, ఏం చేయగలం అనే దాని మీద టైం అంతా కిల్ అయిపోతుంది. నిజంగా కేవలం అడిగేవాళ్ళు పాపం ఇందాక ఒక ఆయన కన్సర్న్ తోటి యూఎస్ నుంచి చెప్పాడు నాకు ఒక మాట, నా ఖచ్చితంగా ఒకరోజు ఓవర్కమ్ అయ్యి ఇంకా బలంగా చేయాలని కోరిక అయితే నాకు ఉంది. వీడియోల ద్వారా కాదు, ఇంకా ఏదో చేయాలని అయితే ఉంది నాకు. జగనన్న అంటే అంత పిచ్చి నాకు. బేసికల్లీ ఏం అరెస్ట్ చేస్తే ఏమైంది, సంపరగా నెల రోజులు ఉంచుతారు, లేకపోతే 2 నెలలు ఉంచుతారు, లేకపోతే 3 నెలలు ఉంచుతున్నారు. ఏమో నేను హద్దు దాటి ఎప్పుడు మాట్లాడను, కానీ మాట్లాడాల్సి వచ్చిన సందర్భంలో రాజకీయాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా కేసు ఏడోసారి పడింది అనుకో, ఏదో ఒకటి నేను ప్రిపేర్ అయ్యే ఉన్నా, నాకేమో ఇబ్బంది ఏం కాదు. మన టైం వచ్చింది, మన టైం ఏం రాకుండా ఉందిగా. ఈ రోజు చీకటి చూసిన వాళ్ళు రేపు పొద్దున వెలుగు ఖచ్చితంగా చూస్తారు. భారతీ గారిని అనేంత దూరం దుష్ప్రచారం చేస్తూ మీమ్ పేజెస్ చూస్తున్నా అసహ్యం వేస్తుంది. కొన్ని మాటలు కొంతమంది చూస్తుంటే అబద్ధం చెప్తున్నాడని తెలిసినా కూడా ఏం చేయలేకపోతున్నాం అనే మనోవేదన ఎక్కువైంది. వీటి గురించి నా టైం అంతా వేస్ట్ అవుతుంది నిజంగా. ఆ మైండ్ సెట్ అనేది నేను నార్మల్ సిచ్యువేషన్ తెచ్చుకోలేక, because ఇది కోపం వస్తుంది, కోపం వస్తే ఏం చేయగలం, ఏం పనిలో చూపించాలి. కోపం అంటే మాటల ద్వారా కాదు, ఏం పని చూపించాలి, ఎలా చూపించాలి అనే దాని మీద నా టైం అంతా కిల్ అవుతుంది. నిజంగా దాని గురించి ఆలోచించిన ప్రతిసారి ఏం చేయగలం, ఏం చేయగలం, ఏం కొత్తగా చేయగలం, ఏం కొత్తగా చేయగలం, ఇది కాదు, ఇది కాదు, ఎంతసేపు వీడియోలు మాట్లాడి వెళ్ళిపోతే ఇది కాదు కదా, ఇంతకు మించి ఏం చేయగలం, ఇంతకు మించి ఏం ఇదే జరుగుతున్నా నాకు. ఓడిపోయిన దగ్గర నుంచి ఫస్ట్ డే రోజు నుండి నేను ఇదే ఆలోచిస్తూ ఉన్నా. ఏమన్నా మీమ్ పేజెస్ లాంటిది అంటే కొత్తగా ఏదైనా క్రియేట్ చేయగలమా, కొత్తగా అంతకు మించి ఇంట్రెస్టింగ్ ఏదైనా చెప్పగలమా, ఇంట్రెస్టింగ్ ఏదైనా తీసుకెళ్ళగలమా, అంటే కొత్తగా క్రియేషన్ అనేది ఏదైనా చేయగలమా, ఇదే మైండ్లో ఉంది నాకు. ఇంకో మైండ్లో భారతి గారిని అనే ముండా కొడుకులు చెప్పుతో కొట్టినట్టు ఒకరోజు సమాధానం చెప్పాలి. నిజంగా ఆమెని రాజకీయాల్లో తీసుకొచ్చి అట్లాంటి ముండా కొడుకులు ఎవరైతే ఉన్నారో ఆమె గురించి టాపిక్ తీసుకొచ్చినా కూడా చెప్పుతో కొట్టే సమాధానం చెప్పాలి.
మనల్ని అంటారు, మనం తిరిగి ఏం అనలేకపోతున్నాం కాదు అని చూపించాలి. మాటల ద్వారా కాదు, పని ద్వారా అనేది నా మాట, నా బాధ. నా బాధ అదే. నేను అందుకే పూర్తి స్థాయిలో ఇట్లా చూస్తాను, మళ్ళీ ఇదే ఉంటుంది మైండ్లో. ఇట్లా ఏదైనా పని చేద్దామంటే ఇదే ఉంటుంది. నాకు ఇంకో పని వద్దు. 24x7 Jagananna కోసం కష్టపడాలి, ఆయన మళ్ళీ సీఎం చేయాలి, ఈ రాష్ట్ర ప్రజలందరూ బాగుండాలి. నాకు అదే ఉంది మైండ్లో. ఎక్కువసేపు మాట్లాడుతా నా నసగా ఉంటుందేమో, ఇంకా నాకు అదే, ఇంకా నాకు ఇంకొక ఆలోచన లేదబ్బా. అది నా బాధ, నా మనోవేదన అది.